హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వచ్చేసి నేను సోరకాయ పాయసం చేస్తున్నా అండి. మనకి సోరకాయ ఈ కాలంలో మంచిగా దొరుకుతుంది కదా, సోరకాయ పాయసం కానీ సోరకాయ ఫ్రై కానీ చాలా చేసుకుంటూ ఉంటాం కదా. అలాగా ఈరోజు నేను సోరకాయ అండి, ఇది ఇది చూడండి, ఇలా ఒక సగం సో మాకు కావాల్సినంత తీసుకున్నా అండి. ఇదంతా పైన చెక్క అంతా తీసేసి క్లీన్గా ఇలా కొబ్బరి తురిమినట్లు తురుముకోవాలండి. చూడండి, మనం కొబ్బరి ఎలా తురుముతామో అలాగా. అలా దీనికి కావాల్సిన పదార్థాలు అండి. ఇది వచ్చేసి సోరకాయ తురుమండి. ఇది ఒక కప్పు పాలండి, పచ్చి పాలే, కాగబెట్టలేదు, కాగబెట్టాల్సిన అవసరం లేదు, అలా పాయసంలోకి వేసేయచ్చు. ఇవి వచ్చేసి సగ్గు బియ్యం అండి. ఇలా చూడండి, ఒక అర్ధగంట నానబెట్టి పెట్టేసానండి, బాగా ఉబ్బినాయి చూడండి. ఇవి సగ్గు బియ్యం ఉడకబెట్టాల్సిన పని లేదు, ఒక అరగంట నానబెట్టాలండి. సగ్గు బియ్యం కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. ఆర్గానిక్ బెల్లం అండి ఇది. నేను ఆర్గానిక్ బెల్లము ఎక్కువ వాడుతూ ఉంటాను అంటాను కదా, అలాగే ఇది ఆర్గానిక్ బెల్లం అండి. ఇప్పుడు ఇవి కావాల్సిన పదార్థాలన్నీ పెట్టుకున్నామండి. నాలుగు వస్తువులు ఉంటాయి పైగా మనకి సొరకాయ పాయసం రెడీ అయిపోతుంది. ఇలా అండి, ఇది పక్కన పెట్టేస్తూ ఉన్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందామండి మనము. ఇలా చూడండి, స్టవ్ ఆన్ చేసుకొని ఇందులోకి కొంచెం నెయ్యి వేసుకుందామండి. నెయ్యి కానీ వేయచ్చు, లేదంటే ఇది మనం మామూలుగా వంట నూనె కానీ వేయచ్చండి. నేనైతే ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసేస్తున్నాను. నెయ్యి వేసినా చాలా మంచిగా బాగుంటుందండి, అందుకోసం నెయ్యి వేసాను. మనకి నెయ్యి అందుబాటులో లేదనుకుంటే వంట నూనె కానీ వేయచ్చండి. వంట నూనె వేసి కూడా చేయొచ్చు. ఫస్ట్ మనం ఆయిల్ కొంచెం హీట్ ఎక్కనిద్దామండి. ఇలా ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు మనం ఫస్ట్ సొరకాయ వేసుకుందామండి. సొరకాయ వేసుకొని ఇందులో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోయేలాగా ఇమిరిపోయేలాగా మగ్గించాలండి. ఇలా చూడండి, ఇందులో సొరకాయలు మనకి వాటర్ ఉంటుంది కదండి, నెయ్యి వేసాం కదా అందుకోసం అలా చటపట్టలు అంటూ ఉంది. ఈ సొరకాయలో వాటర్ ఉంటుంది అండి కదండి, ఆ వాటర్ పోయేంత వరకు కూడా మగ్గిస్తాను ఇలాగా. చాలా బాగుంటుందండి సొరకాయ పాయసము, ఇలా చేసుకోవచ్చు. ఇంకా ఇందులో సొరకాయ హల్వా కూడా చేస్తారు, అది కూడా చాలా బాగుంటుంది. నేనైతే సొరకాయ పాయసమే చేస్తున్నా. ఇందులో వాటర్ అండి చాలా ఉంటుంది సొరకాయలో వాటరు. ఆ వాటర్ అంతా కూడా ఇమిరిపోయేలాగే మనము ఇలా మగ్గిచ్చేస్తే అది సొరకాయ తురిమింటాం కదా, అది సేమియాలాగా వస్తుందండి చిన్నగా. అందుకోసం ఇలాగా మగ్గిచ్చేస్తున్నాం. ఒక నిమిషం మూత పెట్టేద్దామండి, అందులో ఆవిరంతా ఇమిరిపోతుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఒక నిమిషం అలా పెట్టాను. ఇంకా చూడండి, ఆవిరికి అంతా ఇమిరిపోయింది చూడండి. ఇప్పుడు కొంచెం పొడి పొడిగా ఉంది కదా, ముద్దగా ఉండింది, పొడి పొడిగా ఉందండి. ఇలా అంతా బాగా ఇమిరి ఇమిరిపోయింది మనకి. ఇది కొంచెంసేపులో మగ్గిపోతుందండి, ఎక్కువ మనం ఉడకబెట్టాల్సిన పని కూడా లేదు. ఇలా అన్నీ చేసుకుంటూ వేసేస్తూ ఉంటేనే అది మనకి అయిపోతుంది. ఇప్పుడు ఇమిరిపోయింది కాబట్టి ఇందులోకి సేమియాలు, ఇవి సగ్గుబియ్యం వేస్తున్నా అండి. సేమియాలు కాదు సగ్గుబియ్యం. చూడండి, మనకి సేమియాలు అని అని అలవాటు అయిపోయింది, అందుకే బిర్యానీ సేమియాలు అని వచ్చింది. ఈ సగ్గుబియ్యం కూడా కొంచెం అలా వేగనిస్తామండి. ఇందులో అవి కూడా అంతే అండి. ఇలా అన్నీ వేస్తూ వేస్తూనే ఉడికిపోతాయి అంతే. ఎక్కువ మనం సపరేట్గా ఉడకాల్సిన అవసరం అయితే ఏంది లేదు. మనకి సగ్గుబియ్యం కూడా చాలా మంచిదండి. పాతకాలంలో మనం ఎక్కువ సగ్గుబియ్యం పాయసమే చేసుకొని తినేవాళ్ళము. కానీ ఇప్పుడు సగ్గుబియ్యము బంక్ ఉంటాయంటారు, కానీ అది చాలా ఆరోగ్యానికి మంచిదండి. అలా బంకు ఉండడం వల్ల ఇది చూడండి, ఇందులోకి పాలు వేసేస్తున్నా అండి. ఇలా పాలండి చాలా బాగుంటుందండి ఇలా చేసుకోవడము. అందులోకి మరి కొన్ని వాటర్ వేస్తున్నా అండి. మనకి సగ్గుబియ్యం కొంచెం ఉడకాలి కదా, ఇది కూడా ఉడకాలి కదా, అందుకోసము కొన్ని వాటర్ కూడా వేసేసాను. ఒక కప్పు నిండా పాలు తీసుకున్నా, ఒక కప్పు వాటర్ వేసేసానండి. ఇదంతా మంచిగా ఉడికినిద్దాము. చాలా బాగుంటుందండి ఇది, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. సగ్గుబియ్యము తర్వాత సోరకాయ చాలా టేస్టీగా సూపర్. మనకు ఆల్రెడీ సోరకాయ చాలా బాగుంటుందని అందరికీ తెలుసు కదా, అందులోనే ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇది ఉడకనిస్తామండి కొంచెం. మనము ఫస్ట్ ఉడకనిస్తే మనకి బాగుంటుంది. ఉడకనిచ్చేస్తాము. ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఉడికితే సగ్గుబియ్యం మెత్తగా అవుతాయండి, అందుకోసం ఉడకనిస్తాం. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఒక రెండు నిమిషాలు ఉడికినిచ్చేసానంటే సగ్గుబియ్యం కూడా తొందరగా ఉడుకుతాయి అన్నాను కదా, అవి కూడా ఉడికిపోయాయి. తర్వాత సొరకాయ కూడా మనకు తొందరగానే ఉడికిపోతుంది. చూడండి, సగ్గుబియ్యము సొరకాయ కూడా చాలా మంచిగా ఉడికిపోయిందండి. ఇందులోకి ఇప్పుడు ఆర్గానిక్ బెల్లం అండి. నేను ఎక్కువ ఆర్గానిక్ బెల్లమే వాడుతూ ఉంటాను అంటాను కదా, అదండి. హెల్త్కి మాత్రం చాలా మంచిదండి. కొంతమంది అడిగారు, ఎందుకక్క మీరు ఆర్గానిక్ బెల్లమే వేస్తారు చాలా అన్ని అన్నిట్లోకి అని. అది హెల్త్కి మంచిది అనేసి నేను అదే వాడతానండి, మామూలు బెల్లం అస్సలు వాడను. ఇదే ఎక్కువ ఆర్గానిక్ బెల్లమే తీసుకుంటా. కొన్ని దానిలో తప్పదు కాబట్టి అది కూడా వాడతాను, కానీ ఎప్పుడో ఒకసారి ఎక్కువైతే ఆర్గానిక్ బెల్లమే యూజ్ చేస్తానండి. ఇలా చూడండి, మంచిగా బెల్లం కూడా కలిసిపోయింది, బాగా కలర్ కూడా మంచిగా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇలాగా చూడండి, సగ్గుబియ్యం కూడా ఉడికిపోయాయి, ఇందులో బాగా కనిపిస్తూ ఉన్నాయి మనకి సగ్గుబియ్యం కానీ. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలాగా చూడండి. ఇంక ఇప్పుడు బెల్లం వేసాం కదా, ఒక రెండు ఒక నిమిషం అలా పెట్టేస్తాము, ఆవిరికి బాగా మెత్తగా అయిపోతుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇంక ఫైనల్కి వచ్చేసింది. ఇంక మూత తీసేసాను. చూడండి, బాగా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు మళ్ళీ కూడా చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది కదా చూడడానికి. మనకి కావాలంటే చక్కెర వేయచ్చు, మామూలు బెల్లం వేయచ్చు. నేనైతే ఆర్గానిక్ బెల్లమే వేసానండి, టేస్ట్ అని చెప్పాను కదా, అందుకోసము. ఇక చూడండి, ఇప్పుడు ఫైనల్ అండి, ఇంకా ఆఫ్ చేస్తాము. సేమ్ మనం షేమాల పాయసం ఎలాగో అలాగే అనిపిస్తుంది చూడండి. సగ్గుబియ్యం కూడా మంచిగా కనిపిస్తూ ఉన్నాయి, బాగా ఉడికిపోయినాయి. తర్వాత సొరకాయ కూడా షేమాలాగా పీసులు పీసులు వచ్చేసింది. ఇప్పుడు ఇది మనము ఓ ప్లేట్లో సర్వ్ చేసుకుందామండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, మంచిగా సొరకాయ పాయసం రెడీ అయిపోయింది చూడండి. సగ్గుబియ్యం కూడా మంచిగా ఉడికిపోయినాయి, తర్వాత సొరకాయ కూడా ఉడికిపోయింది, బాగా కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇలాగా ఇలా రెడీ చేసేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది సింపుల్లోనే. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే, మా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంతవరకు చాలా మంచిగా సపోర్ట్ ఇస్తున్నారు, అలాగే ఇంకా ఇంకా ముందు కూడా సపోర్ట్ ఇవ్వాలని మీ అందరినీ కోరుకుంటూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ బాయ్.